కానీ ఏంటంటే ఇంకెక్కడైనా ఇంక నుంచి రాజకీయాలలో ఎవరైనా వేదిక మీద మాట్లాడుతుంటే ఇంకా నాకు తెలిసి వేదిక ఎక్కేదాన్ని కూడా ఎందుకంటే ఆయన ఏం మాట్లాడతాడో వేదిక మీద వాళ్ళు తెలియదు పాపం ఆ ఏం మాట్లాడినా కూడా వేదిక మీద ఉన్న వాళ్ళని కూడా జతకట్టి నచ్చిన వాళ్ళ మీద ఫేస్లు పెట్టండి ఎందుకంటే ఆ రోజు వేదిక సభ ప్రాంగణంలో ఒక వెయ్యి మంది పైగా ఉన్నాడు వెయ్యి మంది కూడా నవ్వటం జరిగింది కొందరు చప్పట్లు కొట్టడం జరిగింది కొన్ని వేలాలు వేయటం కూడా జరిగింది ఒక వెయ్యి మంది ఒకసారి ఒక భావోద్వేగంతో హర్షధ్వనాలతో నవ్వినప్పుడు తప్పకుండా అందరం కూర్చున్నప్పుడు నవ్వుతారు అది స్పాంటేనియస్గా ఒక మనిషికి ఎవరైనా కానీ వెయ్యి మంది మనమైనా కానీ పది మంది కూర్చున్న పట్ట పడా నవ్వితే మనం కూడా నవ్వుతాం సో ఒక్కొక్కసారి మనలో ఉన్నప్పుడు అలా నవ్వటం జరుగుతుంది నవ్వటం కూడా తప్పే నవ్వినా తప్పే చప్పలు కొట్టినా తప్పే ఇంక ఏదైనా తప్పే అంటే ఇంకా ఈ ప్రభుత్వంలో ఇంక ఏం చేయాలో కూడా వాళ్ళే చెప్పలేము ఇంకా మేము నవ్వకూడదు మీటింగ్ వెళ్తే బ్యాండేడ్ వేసుకోవాలా చేతులు కట్టేసుకో ఉండాలి మళ్ళీ ఒకవేళ మా చేతులు ఏదైనా అవుతాయో అది అవి కూడా చెప్తే దానికి కూడా ఒక ప్రోటోకాల్స్ ఇస్తే ఈ విధంగా నడుచుకోవాలి మీరు ఈ విధంగా నడవాలి మీరు అని ఇస్తే అవి కూడా నడుచుకుంటారు ఎందుకంటే ఈ ప్రభుత్వం అలా ఉంది మరి లాస్ట్ లాస్ట్కి ఏ స్థాయికి దేవిచారి గారు ఎందుకంటే నేను చెప్పాల్సిన అవసరం లేదు మళ్ళీ చెప్తున్నాను కానీ పాపం సునకానందం పొందుతున్నారు కొందరు ఒక కేసు పెట్టు ఏదో మమ్మల్ని ఒక ఐదు ఆరు గంటలు ఇంటర్ ఇన్వెస్టిగేషన్ అని చెప్పు లోపల కూర్చోబెడితే వాళ్ళు ఆనందం పొందితే మనం పొందనై ఇప్పుడు సునకానందం పొందండి పర్వాలేదు ఈరోజు మేము నవ్వితే పెట్టరు రేపు ఇంకో రోజు ఇంకో ప్రభుత్వం వస్తుంది నవ్వాల్సిన అవసరం లేదు కూర్చున్నా కేసు పెడతారు నువ్వు కూర్చున్నావు కాబట్టి కేసు పెట్టానని లేదు నిల్చున్నావు కాబట్టి కేసు పెట్టానని కూడా వస్తాయి ఇంక రోజుల్లో ఆ పరిస్థితులకు ఉన్నాయి కాబట్టి వాళ్ళు అడగాల్సినవి అడిగారు నేను చెప్పాల్సింది చెప్పేసి